గోదావరిఖని గంగనగర్లోని రఘుపతిరావు నగర్ శ్రీ లక్ష్మీ సమేత గోదా రంగనాయక స్వామి దేవాలయంలో ఆదివారం గోదా రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించనున్నామని నిర్వాహకులు బలుమురి అమరేందర్ రావు తెలిపారు. ఈ మేరకు శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ధనుర్మాసం సందర్భంగా నెల రోజులుగా రంగనాయక స్వామి ఆలయంలో కార్యక్రమాలు జరుగుతున్నాయని, ఆదివారం ఉదయం 11 గంటల నుంచి 2 గంటల వరకు గోదా రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం లాగానే గంగానగర్లోని రఘుపతిరావు నగర్లో లక్ష్మీ సమేత శ్రీ గోదా రంగనాథ స్వామి దేవాలయంలో నెల రోజుల నుండి కూడా ధనుర్మాస ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ ధనుర్మాసం చివరిలో గోదా రంగనాథ స్వామి కళ్యాణం అనేది ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా రేపు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం రంగనాథ స్వామి దేవాలయంలో నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని తమ యొక్క జీవితాలు ధన్యం చేసుకోవాల్సిందిగా రంగనాథ స్వామి దేవాలయం తరఫున తెలియజేస్తున్నాం.